Okay, hi, hello, నమస్తే, welcome to Navata T V. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణని విశేషాలను తెలుసుకుంటున్నాం కదా. అలాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలను తెలుసుకుందాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడులో మెయిన్ వార్తలు ఏంటో చూద్దాం. స్టెల్త్ విమానాలు దొరికిపోతాయి, భారత్ తొలి ఫోటానిక్ రాడార్ సిద్ధం. అయితే దీంట్లో చూసుకున్నట్లయితే రక్షణ పరిజ్ఞానంలో భారత్ అయితే కీలక మైలురాయిని సాధించిందని చెప్పుకోవచ్చు. మరి శత్రువుల గగనతల దాడి యత్నాలను మరింత ముందుగా విస్పష్టంగా పసిగట్టేందుకు కీలక టెక్నాలజీని అయితే ఇది సమకూర్చుకుందని మనం చెప్పుకోవచ్చు. అయితే తొలిసారిగా ఫోటానిక్ రాడార్ ని రూపొందించింది. అయితే తద్వారా అతి కొద్ది దేశాల సరసన అయితే భారత్ చేరింది. రాడార్లను ఏమార్చే స్టెల్త్ యుద్ధ విమానాలను అయితే ఇది ఇట్టే పసిగట్టేస్తుందంట. ఆ శత్రువుల ఎలక్ట్రానిక్ జామింగ్ తంత్రాలకు ఇది లొంగదు. అయితే బెంగళూరులోని డిఆర్డిఓకి సంబంధించిన electronics and radar development establishment lab దీన్ని అయితే అభివృద్ధి చేసిందని చెప్పుకోవచ్చు. అయితే దీన్ని ఇది భారత తొలి ఫోటానిక్ రాడార్ గా మనం చెప్పుకోవచ్చు. ఇది ఎక్కడ శత్రు శత్రువులకి సంబంధించినటువంటి ఏదైనా క్షిపణి ఉందో దాన్ని వెంటనే ఇది పసిగట్టగల ఆ శక్తి ఉందని చెప్పేసి అని చెప్పి అంటున్నారు. ఇది ఎక్కడ అంటే ఇది బెంగళూరులోని డిఆర్డిఓకి సంబంధించిన electronics and radar development establishment lab దీని అయితే అభివృద్ధి చేసింది. అయితే ప్రస్తుతం ఉపయోగిస్తున్న సైనిక రాడార్ వ్యవస్థలను పంతొమ్మిది వందల నలభైలలో అయితే దీన్ని అభివృద్ధి చేశారు. అవి రేడియో ఫ్రీక్వెన్సీ అంటే ఆర్ఎఫ్ తరంగాల సాయంతో నింగిలోని లక్ష్యాలను గుర్తించడంతో పాటు ఎంత దూరంలో ఉన్నా కూడా ఇవి పసిగడతాయని చెప్పుకోవచ్చు. ఎంత వేగం వేగంతో పయనిస్తున్నాయి వంటి వివరాలను అయితే ఇది సేకరిస్తాయి కూడా. అయితే వీటితో తక్కువ ఎత్తులో తక్కువ వేగంతో ఎగిరే యుద్ధ విమానాలు, డ్రోన్లు, రాడార్లను ఎమర్చే స్టెల్త్ ఫైటర్ జెట్లను కూడా గుర్తించడం కష్టం. అయితే ఈ ఇబ్బందులను అధిగమించడానికి ఫోటానిక్ రాడార్ పరిజ్ఞానం అయితే తెరపైకి వచ్చింది. ఇది ఆర్ఎఫ్ తరంగాల బదులు ఫోటానిక్స్ ఉపయోగిస్తుంది, అంటే కాంతి తరంగాలు అన్నమాట. అయితే ఇది ప్రధానంగా కాంతిని రాడార్ తరంగాలుగా మారుస్తుంది. ఈ వ్యవస్థలో ప్రధానంగా దీనికి లేజర్లు ఉపయోగపడతాయి. ఈ లేజర్ల ద్వారా శత్రువులకు సంబంధించినటువంటి క్షిపణి కానీ లేకపోతే గగనతలంలో ఉండేటటువంటి ఏమైనా ఎలక్ట్రానిక్స్ సంబంధించి రాకెట్ క్షిపణి కానీ ఏదైనా ఉంటే ఇది వెంటనే కూడా ఆ ఇది కనిపెడుతుంది. కనిపెట్టి శత్రు శత్రువుల యొక్క ఆ కదలికలని మనకి చేరవేస్తుంది. దీని ద్వారా ఆ మన పైకి వచ్చేటటువంటి శత్రు దాడుల్ని సగానికి వరకు సగం వరకు దీన్ని ఆ, చూస్తూ ఖండించవచ్చు అని చెప్పి ఆ తెలుస్తుంది. అయితే ఇది ఫస్ట్ భారత్ తొలి ఫోటానిక్ రాడార్ గా ప్రసిద్ధిగాంచింది. భద్రతా మండలిని సంస్కరించాల్సిందే అంటున్నారు. మరి అంతర్జాతీయ సంస్థల ద్వంద్వ ప్రమాణాలతో దక్షిణార్ధ గోళానికి అయితే అన్యాయం జరుగుతుంది అంటున్నారు. అయితే బ్రిక్స్ సదస్సు నేపథ్యంలో బ్రెజిల్లో ఆ దేశ అధ్యక్షుడు లులు డిసిల్వా ప్రధాని మోదీ ఆత్మీయ పలకరింపు ఇందులో మన ఈ పిక్చర్ లో చూసుకోవచ్చు లులు డిసిల్వాని. అయితే ఆ దేశ సవాళ్లకు విధాన రూపకల్పనలో ప్రాధాన్యం ఇవ్వాలంటున్నారు. బ్రిక్స్ వేదికగా ప్రధాని మోదీ పిలుపునివ్వడం జరిగింది. మరి బ్రెజిల్లో ప్రారంభమైన శిఖరాగ్ర సదస్సుకి చైనా, రష్యా, ఇరాన్, ఈజిప్ట్ అధ్యక్షులు అయితే హాజరు కాలేదు. అయితే పహల్గామ్ దాడిని ఖండిస్తూ రియో అయితే ఒక ప్రకటన చేయడం జరిగింది. అయితే విశ్లేషణలోకి వెళ్దాం ఒకసారి. అభివృద్ధి వనరు వనరుల పంపిణీ, భద్రత భద్రతతో సహా అన్నింటి ద్వంద్వ ప్రమాణాలకైతే దక్షిణార్ధగోళం గ్లోబల్ సౌత్ బాధితురాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయితే పేర్కొనడం జరిగింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి వంటి కీలక సంస్థలను ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా సత్వరం సత్కరించి సంస్కరించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పడం జరిగింది. అయితే బ్రెజిల్లోని రియో డి జనీరో నగరం వేదికగా ఆదివారం ప్రారంభమైన బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో అయితే ఈ విధంగా మోదీ ప్రసంగించడం జరిగింది. కన్నేపల్లి మోటార్లు ఎందుకు ప్రారంభించారు అని చెప్పేసి అని చెప్పి మరి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ప్రకటించడం జరుగుతుంది. అయితే మేడిగడ్డ వద్ద ప్రస్తుత ప్రవాహ వివరాలు అయితే ఈ విధంగా మనకి వెల్లడిస్తున్నటువంటి పిక్చర్ మనకి ఇందులో కనిపిస్తుంది. అక్కడ కనీస స్థాయి కంటే రెండున్నర మీటర్లు ఎక్కువ ఎత్తులో నీళ్లున్నాయి. అయితే ప్రభుత్వం ఉదాసీనంగా ఉంటే కేసీఆర్ నాయకత్వంలో లక్షల మంది రైతులతో అక్కడికి కదులుతామంటున్నారు. అయితే సర్కార్కు మాజీ మంత్రి హరీష్ రావు ఒక హెచ్చరికనైతే జారీ చేయడం జరిగింది కన్నేపల్లి ఏదైతే ఉందో దానికి సంబంధించి. అయితే కన్నేపల్లి పంప్ హౌస్ వద్ద కనీస నీరు తీసుకునే స్థాయి అంటే minimum draw down level M D D L దీనికి సంబంధించి రెండున్నర మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో నీళ్లున్నా కూడా మోటార్లు ఎందుకు ఆన్ చేయడం లేదు, స్విచ్ ఆన్ చేయడం లేదని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించడం జరిగింది. అయితే మేడిగడ్డ మరమ్మతులతో సంబంధం లేకుండా కన్నేపల్లి నుంచి నీళ్లు తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయన్నారు. మరి ఓవైపు సాగునీటి కోసం రైతాంగం అల్లాడుతుంటే ప్రభుత్వం ఉదాసీనంగా ఉండడం తగదని కూడా హితవు పలికారు. అదే ఎప్పుడు ఆన్ చేయాలో మాకు తెలుసు అంటున్నారు. ప్రాజెక్ట్ లిఫ్ట్లపై ఈ నెల పదకొండున ఎస్సీఐడబ్ల్యూఏఎం సమావేశంలో నిర్ణయిస్తామంటున్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ విధంగా విమర్శలు గుప్పించడం జరిగింది. మరి కన్నేపల్లి పంప్ హౌస్ పై హరీష్ ది ప్రజలను తప్పుదోవ పట్టించే క్రియగా ఆయన విమర్శించడం జరుగుతుంది. అయితే కొత్త పార్టీని ప్రకటించారు. మస్క్ అమెరికన్లకు స్వేచ్ఛ కల్పిస్తారని వెల్లడించారు. ఈ మస్క్ ట్రంప్ ఏదైతే ఉందో అంటే అంతవరకు కూడా ఆ ప్రాణ స్నేహితులుగా ఉన్న ట్రంప్ మరియు ఎలన్ మస్క్ వీళ్ళిద్దరూ కూడా ఒక చిన్న విషయంగా అంటే వ్యాపారానికి సంబంధించి కావచ్చు, లేదంటే వాణిజ్యానికి సంబంధించి కావచ్చు, ఒక చిన్న పొరపాటు వల్ల వీళ్ళిద్దరు ఇప్పుడు భద్ర శత్రువులుగా మారడం జరిగింది. దాంతో మస్క్ ట్రంప్ తో విడిపోయి ఒక కొత్త పార్టీని ఆవిష్కరించడం జరిగింది. ఆ పార్టీలో మరి అమెరికన్లకైతే స్వేచ్ఛని వెల్ల కల్పిస్తానని చెప్పి కూడా వెల్లడించడం జరిగింది. మరి ఆ స్వేచ్ఛ ఏంటో ఒకసారి పదకొండో పేజీలో చూద్దాం. అయితే అమెరికాలో కొత్త రాజకీయ పార్టీని ప్రారంభిస్తున్నట్లు ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత ఎలన్ మస్క్ ప్రకటించారు.
అధ్యక్షుడు ట్రంప్ తీసుకొచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్ చట్టం అయితే కొత్త పార్టీ పెడతానని అన్నట్లుగానే అది చట్టం కాగానే అమెరికా పార్టీని స్థాపిస్తున్నట్లు ఎక్స్ వేదిక ఆయన తెలపడం జరిగింది. అయితే అమెరికాలో ప్రస్తుతం ప్రజాస్వామ్యం లేదని, ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పి ఎలన్ మస్క్ మాట్లాడడం జరిగింది. అయితే తన పార్టీ ద్వారా దేశంలోని ద్విపార్టీ వ్యవస్థను సవాల్ చేయనున్నట్లు కూడా వివరించారు. అయితే తన పార్టీని ఎక్కడ రిజిస్టర్ చేసేదన్నది ఆయన పూర్తి వివరాలను అయితే ఇంకా మనకి బయట పెట్టలేదు. అయితే ప్రభావితం చేయగలరా అంటే దీని గురించి కూడా ఒక విశ్లేషణ ఉంది. తన పార్టీ ద్వారా ఎలన్ మస్క్ అమెరికా రాజకీయాలను అయితే ప్రభావితం చేయగలిగే అవకాశాలు తక్కువే. ఆయనకు అధ్యక్షుడిగా పోటీ చేసే అవకాశం లేదు అని అని కూడా మనకి తెలుస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు కూడా ఎలన్ మస్క్ అనేది ఒక సోషల్ మీడియాకి సంబంధించిన వ్యక్తిగానే తెలుసు కానీ అమెరికా రాజకీయాలకి సంబంధించి అయితే కాదు. వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అని తెలుసు కానీ పబ్లిక్ ఫేస్ అయితే కాదు, ఓన్లీ సోషల్ మీడియా వరకే ఆయన పరిమితం అన్నట్టు తెలుసు కాదు. కాకపోతే ట్రంప్ నుంచి ఈయన విడిపోయిన తర్వాత ఒక కొత్త పార్టీని అయితే ఆవిష్కృతం చేశారు. మరి అదే అమెరికా ప్రజల్లోకి తీసుకెళ్తుందా లేదా అన్నది కూడా కొద్ది రోజులు మనం వేచి చూడాలి. అయితే అమెరికాలో జన్మించిన పౌరులకే అధ్యక్షుడయ్యే అవకాశం ఉంటుంది. మహా అయితే ఆయన గవర్నర్ వరకు వెళ్ళవచ్చు. అయితే గతంలో అమెరికా బయట జన్మించిన హాలీవుడ్ స్టార్ నటుడు ఆర్నాల్డ్ స్క్వార్జ్నెగ్గర్ కాలిఫోర్నియా గవర్నర్ అయినట్టు కూడా మనం ఇది వరకట్లు మనం పేర్కొన్నారు. అయితే మస్క్ పార్టీ ప్రధానంగా అమెరికా కాంగ్రెస్ లోని రెండు మూడు సెనెట్ సీట్లు అయితే ఎనిమిది పది ప్రతినిధుల సభ సీట్లపై దృష్టి పెట్టనుట్లు పెట్టనున్నట్లు తెలుస్తోంది. చట్టాలను ఆమోదించడంలో కీలకంగా మారడానికి అమెరికా కాంగ్రెస్ లో ఈ నెంబర్లు సరిపోతాయని ఆయన అయితే భావిస్తున్నారు. సో ఇది చూద్దాం, రైల్లో వెళ్తున్న ఎక్కడ ఇది యూపీలో జరిగింది. గర్భిణికి అయితే ఆకస్మికంగా పురిటి నొప్పులు రావడంతో యువ ఆర్మీ వైద్యుడు అందుబాటులో ఉన్న హెయిర్ క్లిప్ అలాగే పాకెట్ కత్తి సాయంతో రైల్వే ప్లాట్ఫామ్ మీద ఆమెకైతే ప్రసవం చేయడం జరిగింది. మరి ఈ ఘటన ఉత్తరప్రదేశ్ లోని ఝాన్సీలో శనివారం మధ్యాహ్నం ఈ ఘటన అయితే జరిగింది. అయితే పన్వేల్ నుంచి గోరఖ్పూర్ కు వెళ్తున్న రైల్లో వెళ్తున్నటువంటి గర్భిణిని అత్యవసర వైద్య సాయం కోసం ఝాన్సీ స్టేషన్ లో దిగారు. అయితే అదే సమయంలో హైదరాబాద్ కు వెళ్లేందుకు మరో రైలు కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆర్మీ వైద్యాధికారి మేజర్ డాక్టర్ రోహిత్ బచ్వాలా పరిస్థితిని గమనించి రైల్వే మహిళా సిబ్బందికి స్థానిక మహిళల సాయంతో గర్భిణికి ప్లాట్ఫామ్ పైనే సురక్షితంగా అయితే ప్రసవం చేయడం జరిగింది. అయితే పండంటి ఆడపిల్ల అయితే ఈమెకి పుట్టింది. మరి బొడ్డు తాడును బిగించడానికి హెయిర్ క్లిప్ వాడారని బిడ్డ ఆరోగ్యంగా స్థిరంగా ఉందని నిర్ధారించుకున్నాకనే పాకెట్ కత్తితో దాన్ని కత్తిరించినట్లు కూడా వివరించడం జరిగింది. చూద్దాం, అట్టహాసంగా దలైలామా పుట్టినరోజు పలు దేశాల ప్రతినిధులు, రాజకీయ నేతలు హాజరయ్యారంటే మరి టిబెట్ ఆధ్యాత్మిక గురువైనటువంటి దలైలామా తొంభైవ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. మరి ఈ కార్యక్రమానికి పలు దేశాల ప్రతినిధులు, రాజకీయ ప్రముఖులు కూడా హాజరవడం జరిగింది. అయితే ఆ వేల మంది టిబెటన్లు తరలి వచ్చారు. మరి దలైలామా మాట్లాడుతూ ప్రజల ప్రేమే తనను అన్ని జీవులకు సేవ చేసే మార్గంలో నడిపిస్తుందని అన్నారు. అదే కొత్త రకం గోల్డెన్ వీసాను ప్రవేశపెట్టనున్నారు. దుబాయ్ కి సంబంధించి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కొత్త రకం గోల్డెన్ వీసాలను ప్రారంభించి ప్రారంభించింది. మరి నామినేషన్ లో అధికారికంగా ఎంపిక చేసే ఈ ప్రక్రియలో కొన్ని షరతులు ఉన్నప్పటికీ ఇంతకు ముందున్న చాలా నియమాలు సవరించింది. రెండు మిలియన్ దిర్హం అంటే నాలుగు పాయింట్ అరవై ఆరు ఆరు కోట్ల రూపాయలతో స్థిరాస్తి కొనుగోలు చేయడం, అరబ్ దేశాల వ్యాపారంలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం, గోల్డెన్ వీసాను పొందడానికి భారతీయులకు ఇప్పటికే కొత్తగా ప్రవేశపెట్టిన దాంతో లక్ష దిర్హం అంటే గోల్డెన్ వీసాను ఐదు నెలల్లో నెలల్లో ఐదు వేలకు పైగా దరఖాస్తు చేసుకోవచ్చు అంట. ఈ వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. మరి దీన్ని పరిరక్షించేందుకు మొదటి విడతలో భారత్, బంగ్లాదేశ్ ఎంపిక చేశారు. భారత్ లో ఈ నామినేషన్ ప్రక్రియ రాయత్ గ్రూప్ కన్సల్టెన్సీ పరిశీలించింది. ఈ గోల్డెన్ వీసా అన్నది ఆ పెద్ద ప్రముఖులకు ఇస్తారు. ప్రముఖులు సినీ యాక్టర్స్ కావచ్చు, లేదంటే రాజకీయ వ్యక్తులకు కావచ్చు. ఈ గోల్డెన్ వీసా అనేటువంటిది వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అయితే ఆ ఇప్పటి వరకు ఎవరైతే ఆ గోల్డెన్ వీసాకి సంబంధించి అంటే లక్ష దిర్హం అంటే ఇరవై మూడు పాయింట్ మూడు సున్నా లక్షల రూపాయలు అంట అది గోల్డెన్ వీసా. మరి దీనికి సంబంధించి ఒక వీడియో అయితే చేద్దాం, golden visa, what is golden visa అని. ఇంకోటి చూద్దాం. మరి ఇది ఈనాడు ఈనాడు పేపర్ లో ముఖ్యాంశాలు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి చూద్దాం. ఏతో నిండు నూట యాభై ఏళ్ళు అంటే మరి రెండు వేల ముప్పై కల్లా మనిషి సగటు జీవితకాలం రెట్టింపు అని చెప్పి శాస్త్రజ్ఞులు అంచనా వేశారు. మరి దీంతో నూట యాభై ఏళ్ళు జీవిస్తారా ఒకసారి చూద్దాం. కృత్రిమ మేధ సాయంతో జన్యు మార్పిడి, వైద్య రంగంలో పరిశోధనలు వేగవంతం, శరీరం లోపలికి వెళ్లి కణాల స్థాయిలో రిపేర్ చేసే నానా నానో బోట్లు అందుబాటులోకి, మనిషి మెదడులోని సమాచారాన్ని బ్యాకప్ తీసే సాంకేతిక పరిజ్ఞానం కూడా. అయితే నూట యాభై ఏళ్ళు కాదు కానీ నిండు నూరేళ్ళు అంటే హండ్రెడ్ ఇయర్స్ జీవించే ఛాన్స్ ఉంటుందని చెప్పి మరికొందరు శాస్త్రజ్ఞులు అంటున్నారు. ఏఐ వచ్చినప్పటి నుంచి కూడా ఒక IT పరిశ్రమలోనే కాక కాకపోవచ్చు, అలాగే ఇంకా సాఫ్ట్వేర్ లోనే కాదు, వైద్య రంగంలో కూడా ఏఐ తన ప్రతిభని నిరూపించుకుంటుంది. అలాగే ఆ విధంగానే శాస్త్రజ్ఞులు ఆ కృషి చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఆరోగ్య విషయంలో కూడా ఏఐతో ఒక వినూత్న కార్యక్రమానికి తలపెట్టారు. అదేంటంటే ఇప్పుడు సగటు మనిషి జీవితకాలం యాభై అవ్వచ్చు, నలభై అవ్వచ్చు, అరవై ఏళ్ళు పైన ఎవరు బతకడం లేదు. కాకపోతే ఏఐ వైద్య రంగంలో ప్రవేశించాక వందేళ్లు బతకచ్చు అని చెప్పి శాస్త్రజ్ఞులు మరి చెప్తున్నారు.
మేము బతకొచ్చు.
సో అదొక టెక్నికల్ ఇష్యూ ఏర్పడింది, పని పని చేయట్లా. డిజిటల్ హైవేలు అంట జాతీయ రహదారులు ఇక స్మార్ట్ గా రోడ్లపై ఏఐతో కూడిన సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. మరి రాష్ట్ర పోలీస్ రవాణా శాఖలకు అనుసంధానం, ప్రమాదాలు జరిగితే వెంటనే కమాండ్ కంట్రోల్ సెంటర్ కు లొకేషన్, కిలోమీటర్ నెంబర్ తో సహా వివరాలు వస్తాయి. అలాగే వీడియోతో సహా పంపనున్న నిఘా కెమెరాలు, వెంటనే అక్కడికి వెళ్లి సాయం అందించనున్న సిబ్బంది. నాగాపూర్ హైదరాబాద్ హైవేపై మొదలైన పనులు తర్వాత ఖమ్మం, దేవరపల్లి, హైదరాబాద్, బెజవాడ, కర్నూలు, రాయచూర్ మార్గాల్లో అమలు నిర్మాణమే స్మార్ట్ గా ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగం. ఇది చూద్దాం. నిండుకుండల శ్రీశైలం ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో రేపు తెరుచుకున్న ప్రాజెక్ట్ గేట్లు. బంగాళాఖాతంలో అల్పపీడనం నేడు భారీ, రేపు అతి భారీ వర్షాలు. ఇది చూద్దాం ఒకసారి. శ్రీశైలానికి ఐదేళ్లలో కొత్త గేట్లు పెట్టాలంటున్నారు, లేదంటే తుంగభద్ర పరిస్థితి ప్రాజెక్టులకు నిపుణుడు కన్నయ్య నాయుడు అని చెప్పినారు. Page number three. ఈ నాసిక్లో అయితే వరద ఉధృతి, నీటి మునిగిన పలు ఆలయాలు. ఇది కింద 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 ఓకే. అయితే ఐదేళ్లలో కొత్త గేట్లు పెట్టాలంటున్నా, లేదంటే శ్రీశైలానికి తుంగభద్ర పరిస్థితే వస్తుందని చెప్తున్నారు. మరి సాగునీటి ప్రాజెక్టుల నిపుణుడు కన్నయ్య నాయుడు. అయితే శ్రీశైలం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ కి సంబంధించి గేట్లను మార్చాలని భారీ ప్రాజెక్ట్ గేట్ల నిపుణుడు నాగినేని కన్నయ్య నాయుడు చెప్పారు. మరో ఐదేళ్లలో కొత్త గేట్లను ఏర్పాటు చేయాలని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. అయితే ఆ నిర్లక్ష్యం చేస్తే గత ఏడాది తుంగభద్ర డ్యాం పరిస్థితి శ్రీశైలం ప్రాజెక్టుకి ఎదురయ్యే ప్రమాదం ఉందని అభిప్రాయపడ్డారు. మరి ఆదివారం ఆయన శ్రీశైలం ప్రాజెక్టును అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. అనంతరం విలేకరులతో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ప్రస్తుతం డ్యామ్ పదవ క్రస్ట్ గేట్ నుంచి స్వల్పంగా అంటే పది శాతం కంటే తక్కువగా నీరు లీక్ అవుతుందని తెలిపారు. దీనివల్ల ఇబ్బంది లేదన్నారు. అయితే ప్రాజెక్టు నిర్మాణం జరిగి నలభై ఏళ్ళు అయిందని కూడా తెలిపారు. రెండు వేల పది తర్వాత క్రస్ట్ గేట్లకు పెయింటింగ్ వేయలేదని గుర్తు చేశారు. మరి సకాలంలో పెయింటింగ్ వేయడం వల్ల ఆ గేట్ల మన్నిక పెరుగుతుందని చెప్పారు. మరి ఫ్రాన్స్ పూల్తో ప్రాజెక్ట్ కి ఎలాంటి ఇబ్బంది లేదని, అది జలాశయం నుంచి అరవై మీటర్ల దూరంలో ఉందని తెలిపారు. మరి ప్రాజెక్ట్ పరిశీలనలో కన్నయ్య నాయుడుతో ఇంజనీర్లు కూడా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కొంతవరకు అంటే పది శాతం వరకు నీరు కొన్ని గేట్ల దగ్గర నుంచి లీక్ అవడం జరుగుతుంది. మరి ఇదే లీక్ అయితే అది పెరిగి పెరిగి పెద్దదై లాస్ట్ తుంగభద్ర ప్రాజెక్ట్ కి ఏదైతే ఆ ఇదయిందో అంటే ఆ చాలా ఎక్కువ నీరు ఎక్కువ అవడం వల్ల డ్యామేజ్ అయిందో అక్కడ బ్రిడ్జ్ మొత్తం, అలాగే దీనికి కూడా వర్తిస్తుంది. సో ఇదేంటంటే ఒక ఐదేళ్లలో కూడా దీనికి గేట్లు పెట్టాలని చెప్పేసి అని చెప్పి కన్నయ్య నాయుడు సూచించారు. ఇంకా దిశ చూద్దాం. దిశలో చూసుకున్నట్లయితే లోకల్ పోరుకు అడ్డంకులంట, ఎటు తేలని బీసీ రిజర్వేషన్ల పంచాయతీ పార్లమెంట్ ఆమోదిస్తేనే ఆ రాష్ట్రం రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు ప్రభుత్వానికి స్పష్టం చేసిన న్యాయ నిపుణులు. తెలంగాణ చేసిన చట్టానికి చట్టాన్ని నేటికి ఆమోదించిన కేంద్రం, జనగణనతోనే కులగణన చేస్తామంటున్న సెంట్రల్ సర్కార్. అయితే యాభై శాతం రిజర్వేషన్లకు అవరోధంగా సుప్రీంకోర్టు తీర్పు. ఒకవేళ సర్కార్ జీవో ఇస్తే ప్రతిపక్షాలు కోర్టు కోర్టులు ఆశ్రయించే ఛాన్స్ ఉంటుంది. స్థానిక ఎన్నికలు లేక నిలిచిన కేంద్ర ఆర్థిక సంఘ నిధులు. అయితే బీసీ రిజర్వేషన్ అన్నది నలభై రెండు శాతం వర్తిస్తా వర్తించాలి అని చెప్పేసి అని చెప్పి స్టేట్ మొత్తం ఊగుతుంది. అలాగే ప్రధాన పార్టీలైనటువంటి అవి కూడా గోల్ గోల్ చేసిన బీసీ రిజర్వేషన్స్ ఎక్కడా అని చెప్పేసి అని చెప్పి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా బీసీ రిజర్వేషన్ కి ఆమోదిస్తుందా లేదా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్. వారికి ఎటో తేలని పరిస్థితిలో ఉంది. అయితే ఇది జనగణన ఏదైతే ఉందో దానికి సంబంధించి అది చేశాక అది వర్తించాకనే ఈ బీసీ రిజర్వేషన్ అన్నది అమలవుతుందని చెప్పేసి అని అంటున్నారు. మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆ తెలంగాణలో స్థానిక సంస్థలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఎప్పుడు ఉంటుందనేది ఇంకా అయితే క్లారిటీ రాలేదు. అయితే మొన్న మనం తెలుసుకున్నది ఏంటంటే సుప్రీం కోర్టు ఆర్డర్ ప్రకారం సెప్టెంబర్ ముప్పై కల్లా ఎన్నికలు కంప్లీట్ అయిపోవాలని అంటున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో దానికి సంబంధించి లోకల్ వరకు సవా లక్ష అడ్డంకులు ఎదురుతున్న ఎదురవుతున్నాయి. అయితే ముఖ్యంగా మనకి బీసీ రిజర్వేషన్ కి సంబంధించి అయితే ఆ ఇంకా తేలలేదంటే మరి స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏ విధంగా అమలు చేయాలనే దానిపై ప్రభుత్వం అయితే తర్జన భర్జన పడుతుంది ప్రస్తుతం. అయితే ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా బీసీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ అమలు చేయడానికి ఏ విధంగా కార్యాచరణ అమలు చేయాలనే దానిపై సమాలోచన జరుపుతున్నది. మరి రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఎన్ని విధాలుగా అవకాశాలు ఉన్నాయో అన్ని విధాలుగా అవి తీసుకుంటుంది. అన్నింటినీ కూడా సర్కార్ అయితే పరిశీలిస్తుంది. అయితే న్యాయ నిపుణులు రిజర్వేషన్లపై అవగాహన ఉన్న వారంతా కూడా పార్లమెంట్ లో చట్ట సవరణ చేస్తే తప్ప రిజర్వేషన్లు యాభై శాతానికి మించడానికి వీలు లేదని, అలా అయితేనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు సాధ్యమవుతుందని కూడా ఎవరైతే ప్రముఖులు ఉన్నారో దీనికి సంబంధించి విశ్లేషణ బీసీలకి సంబంధించి రిజర్వేషన్ కి సంబంధించి విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. అయితే పార్లమెంట్ లో చట్టం చేస్తే తప్ప, అంటే పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెడితేనే తప్ప ఇది అమల్లోకి రాదు. అయితే ప్రస్తుతం యాభై రెండు శాతం రిజర్వేషన్ అమల్లో ఉంటేనే, రిజర్వేషన్ వస్తేనే, చట్టం వస్తేనే నలభై రెండు శాతం స్థానిక ఎన్నికల్లో అవకాశం ఉంటుందని కూడా తెలపడం జరుగుతుంది. అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తేనే కొత్త రేషన్ కార్డు అంట. పేదల నుంచి దండుకుంటున్నటువంటి ఏఎస్ఓలు. ఇదే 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 లోకల్ లీడర్ల సాయంతో చేతివాటం, నేరుగా కార్డు దరఖాస్తుదారులకు ఫోన్ అప్లికేషన్ పరిశీలించకుండానే కొర్రీలు అడిగినంత ఇవ్వకపోతే చెత్తబుట్టల దరఖాస్తు చేసేదేమీ లేక ముట్ట చెప్తున్న పేదలు. త్వరలో ఆరోపణలు వచ్చిన వారిపై చర్యలు. పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఈ ఏదైతే ఆ రేషన్ కార్డు ఉందో ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా రేషన్ కార్డు అన్న అనేటువంటిది ఒక భరోసా లాంటిది. ప్రతి దానికి కూడా రేషన్ కార్డుకి లింకప్ అయి ఉంటుంది. కాబట్టి ఏంటంటే రేషన్ కార్డుకి సంబంధించి ఏదైతే పంచాయతీలు ఉన్నాయో అవన్నీ కూడా స్థానిక ఆఫీసులు ఉంటాయి కదా, ఆఫీసులలో ఎక్కువ దందా చేస్తున్నారు. రేషన్ కార్డు రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తేనే తప్ప మేము రేషన్ కార్డుని రిజర్వ్ చేయమని చెప్తున్నారు. అలా ఇస్తేనే ఆ బిల్లు పాస్ అవుతుంది రిజర్వ్ ఏది రేషన్ కార్డుకి సంబంధించి. లేదు అంటే ఆ అప్లికేషన్ ఆ దరఖాస్తుదారు పెట్టినటువంటి అప్లికేషన్ మొత్తం చెత్తబుట్టలో ఉంటుంది. మరి ఇలాంటి కంప్లైంట్స్ ఏవైనా వస్తే ఈ పౌర శాఖ పౌర సరఫరాల శాఖకు సంబంధించిన వాళ్ళకి కంప్లైంట్ చేయవచ్చు. కంప్లైంట్ చేశాక వాళ్ళు చర్యలు అనేటువంటివి తీసుకుంటారు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఈ నమస్తే తెలంగాణలో కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయకుండా లక్షల మంది కర్షకులతో కన్నేపల్లికి కేసీఆర్ కథన యాత్ర. ఈ కాళేశ్వరం మోటార్లు ఏవైతే ఉన్నాయో అవి ఆ పేద రైతులకి సంబంధించి ఒక వాటర్ ఫ్లో ఏదైతే ఉందో అది ఆన్ చేయకపోతే మేము కన్నేపల్లికి కథనయాత్రగా అంటే పాదయాత్ర కింద వెళ్ళి మేము ధర్నా చేస్తామంటున్నారు కేసీఆర్. అయితే కాంగ్రెస్ సర్కార్ కు బీఆర్ఎస్ వారం రోజులైతే డెడ్ లైన్ విధించింది. అయితే ప్రభుత్వం దిగిరాకపోతే మోటార్లు మేమే ఆన్ చేస్తాం ఆ విధంగా అని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే కాళేశ్వరంపై కత్తిగట్టి కర్షకులు గాసుపుచ్చుకుంటున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ తీరుపై కేసీఆర్ కథన రంగం పూరించనున్నారు. మరి ఈ విధంగా ఎగువ నుంచి వరద నీరు వస్తున్న పొలాలను బీడి పెడుతున్న పాడుబుద్ధిపై జలకవాతు చేపట్టనున్నారు. మరి గోదావరి నీళ్లు వృధాగా పోతున్న మొద్దు నిద్ర నటిస్తున్న సర్కారుపై లక్షల మందితో కథనయాత్రకైతే కేసీఆర్ సన్నద్ధమవుతున్నారు. అయితే ఇది ఏదైతే కన్నెపల్లి కన్నేపల్లి మోటార్లు ఏవైతే ఉన్నాయో అవి ఆన్ చేయకపోతే ఒక వన్ వీక్ డెడ్ లైన్ అయితే విధించడం జరిగింది. ఈ డెడ్ లైన్ లోపు ఏదైతే చిన్నకారు సన్నకారు రైతులకి సంబంధించిన పొలాలకి నీరు ఆన్ చేయకపోతే, అంటే మోటార్లు స్విచ్ ఆన్ చేయకపోతే మేమే వెళ్ళి ఆన్ చేస్తాము. ఆ దిశగా మేము ఒక లక్షలాది మంది రైతులతో కలిసి పాదయాత్ర చేస్తాము. పాదయాత్ర చేసి ఆ మోటార్లు మేమే ఆన్ చేసి బీడు పడిపోయినటువంటి భూములకి నీరును అందిస్తామని చెప్పేసి చెప్పి కేసీఆర్ మాట్లాడుతున్నారు. అయితే కల్వకుర్తిపై ఎట్టకేలకు కదిలిన సర్కార్ అని చెప్పి అంటున్నారు. మరి నెలాఖరులో మోటార్లు ఆన్ చేస్తామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నారు. మరి ఆ కాళేశ్వరం నీటి విడుదలపై మంత్రి ఆ పాత పాటే పాడుతున్నట్టు మనకు తెలుస్తోంది. పోతిరెడ్డిపాడు నుంచి నీటి మళ్లింపు అంటే మరి ప్రాజెక్టులు నిండక ముందే ఆంధ్రప్రదేశ్ నిర్వాహకం ఏంటో చూద్దాం. అయితే నిరుడు అంటే లాస్ట్ ఇయర్ రెండు వందల నలభై టీఎంసీలకు పైగా మళ్లించుకున్న ఏపీ కృష్ణా వరద నీటిపై దృష్టి పెట్టిన తెలంగాణ సర్కార్. అంటే అప్పుడు ఉండేటటువంటి ఇప్పుడు ఉండేటటువంటి తెలంగాణ ఆ తెలంగాణ సర్కార్ అలాగే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ కలిసి గోదావరి కృష్ణా నదులకు సంబంధించినటువంటి ఒక రాజకీయ కోణం ఏదైతే ఉందో అది వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి వాళ్ళ ప్రాంతానికి స్వార్థంగా మలుచుకునే ఛాన్సెస్ అయితే ఉందని చెప్తున్నారు. అయితే పోతిరెడ్డిపాడు నుంచి నీటి మళ్లింపు అంటే మరి ప్రాజెక్టులు నిండక ముందే ఆంధ్రప్రదేశ్ ఒక నిర్వాకాన్ని అయితే చేసింది అంటున్నారు. అయితే ప్రాజెక్టులు పూర్తి నిండక ముందే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి కృష్ణా జలాల మళ్లింపును ఏపీ సర్కార్ అప్పుడే ప్రారంభించింది. అయితే దీని ద్వారా తెలుగు గంగ, గాలేరు, నగరి, సుజల స్రవంతి, హంద్రినీవా, ఆ Sujala Sravanthi, Srisailam right branch canal కు నీటిని విడుదల చేసింది. మరి ఈ మేరకు ఆ రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి స్వయంగా ఆదివారం నీటి విడుదలను ప్రారంభించారు. మరి శ్రీశైలం, నాగార్జున సాగర్ ఇతర ప్రాజెక్టులు నిండక ముందే ఏపీ దాన్ని మళ్లించుకో మళ్లించుకుంది. ఆ ఫలితంగా తెలంగాణ రాష్ట్రానికి ఒకంత అన్యాయం చేసింది. మరి ఇది చూస్తూ కూడా ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణ సర్కార్ ఏం చేస్తుందని కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే ఆపోజిట్ పార్టీ ఎవరైతే ఉన్నారో. పేలుడు పదార్థాలతో కేసులో కాంగ్రెస్ నేత అరెస్ట్ అంటే మరి నిజామాబాద్ జిల్లా జైలుకి పిసిసి ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి ఆయన సోదరుడి కోసం గాలిస్తున్నారు పోలీసులు. రెండు రోజుల వరకు భారీ వర్షాలు అంటే ఉత్తర తెలంగాణపై అల్పపీడన ద్రోణి ప్రభావం పలు జిల్లాలకైతే వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే పురుగులు పురుగుల మందు పురుగులు పడుతున్నటువంటి నాలుగు వందల కోట్ల రూపాయల మూడు నెలలుగా రేషన్ దుకాణాల్లో దొడ్డి బియ్యం లక్షల రన్నులకు పైగా పేరుకుపోయిన నిల్వలు, ముక్కిపోతూ పురుగు పడుతున్న పాత బియ్యం వెనక్కి తీసుకోవాలంటే సర్కార్.
అయితే ఎస్సీ ఉప కులాలకు సర్టిఫికేట్ కష్టాలంట. పద్దెనిమిది కులాల రిజిస్ట్రేషన్ ఇది పెట్టండి. నమస్తే తెలంగాణ, అది మధ్యలో ఆపేసాను నేను, లైవ్ అవుతుంది పెట్టేసాయి, అది కూడా చెప్పేస్తా. అదే పద్దెనిమిది కులాల వరకే సర్టిఫికెట్లు జారీ చేసిన తహసీల్దార్ మిగిలిన ఉప కులాల కలెక్టర్ ఆర్డీఓ వద్దకు వెళ్లాల్సిందే. తిరగలేక మాల మాదిగ సర్టిఫికెట్లు తీసుకుంటున్న వైనం హక్కులు కోల్పోయిన వెనుకబడిన ఎస్సీ కులాల ప్రజలు అందరికీ ఎంఆర్ఓ ద్వారా సర్టిఫికెట్స్ ఇవ్వాలని అయితే డిమాండ్ చేశారు. ఇప్పుడు ఆదాబ్ చూద్దాం. ఆదాబ్లో పేదల ఆత్మగౌరవం ఇందిరమ్మ ఇల్లు అంట. ఈ ఏడాది రెండు ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందల ఇల్లు కోట్ల రూపాయలతో నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇండ్లు నిర్మిస్తున్నారు. ఉందా లేదా? సో ఇది ఇవాల్టి వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషణ విశ్లేషణలు. మళ్ళీ రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్.